విఠలన్న కూడా దీని మీద మాట్లాడే ప్రయత్నం చేద్దాం. విఠలన్నతో కూడా మాట్లాడి డిఎస్సి పేపర్ లీక్ అనే పంతొమ్మిది ప్రశ్నల ఆ రిపీటెడ్ పంతొమ్మిది ప్రశ్నల రిపీటెడ్ అనేది కూడా చూద్దాం. అన్న నమస్కారం, మనం ప్రస్తుతం మన లైవ్లో ఉన్నామన్నా.
సురేష్ భాయ్ నమస్తే.
అన్న లైవ్లో ఉన్నామన్నా, ఏం లేదు. ఈ డి ఓకే ఈ డిఎస్సి సంబంధించిన దాంట్లో దాదాపుగా పంతొమ్మిదో తారీఖు అండ్ ట్వంటీ థర్డ్ రోజు సేమ్ కంటెంట్, సోషల్ కంటెంట్ ఆ రిపీటెడ్ క్వశ్చన్స్ వచ్చినాయి అన్న.
సురేష్ భాయ్ చెప్పండి. ఓకే ఓకే ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి అట్లా?
ఆ పంతొమ్మిది క్వశ్చన్లు వచ్చినాయి అన్న.
సేమ్.
సేమ్ పంతొమ్మిది క్వశ్చన్లు వచ్చినాయి. గతంలో ఎక్స్పర్ట్స్తో మాట్లాడితే కూడా ఎవరితో మాట్లాడినా కూడా అది తప్పిదం, గవర్నమెంట్ తప్పిదం కావా కాబట్టి దాన్ని గవర్నమెంట్ తక్షణమే దాన్ని ఏం చేయాలి, దాన్ని ఏ రకమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాలనేది కొంతమంది ఎక్స్పర్ట్ మాట్లాడుతున్నారన్న. సో ఈ ఈ పంతొమ్మిది ప్రశ్నలు ఈ విధంగా లీక్ అంటే పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్ ఇవ్వడం వల్ల లీక్గా చూడొచ్చా మనం, దీన్ని ఏ విధంగా చూడొచ్చనా?
ఓకే ఓకే పేపర్ మామూలుగా కూడా ఇప్పుడు పేపర్ ఎగ్జామ్ అనే పెట్టేటప్పుడు, కాంపిటేటివ్ ఎగ్జామ్ పెట్టేటప్పుడు three four years exam papers మామూలుగా ఎవరైనా ప్రిపేర్ అవుతారు.
ఓకే.
జనరల్ గా three four years five years exam papers లో ప్యాటర్న్, సిలబస్ ప్యాటర్న్ ఉంటుంది తప్ప సేమ్ క్వశ్చన్స్ రిపీట్ కాకుండా చూసుకుంటారు.
ఓకే.
ఇంకేం ఐదో తరగతి పరీక్షకి నవోదయ స్కూల్ ఎంట్రన్స్ లో జరిగే ఐదో తరగతి పరీక్ష కూడా మా మేనల్లుళ్ళు మా మేనకోడళ్ళు ప్రిపేర్ అయ్యారు నవోదయ విద్యాలయంలో. ఐదో తరగతిలో నవోదయ పరీక్షకు కూడా గత ఐదు సంవత్సరాల్లో వచ్చిన ప్రశ్నలు రావు.
ఓకే.
ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనే academic exam is different.
Okay.
Competitive exam అనేది ఎలిమినేషన్ ప్రాసెస్, అది Inclusive exam కాదు, ఎక్స్క్లూజివ్ ఎగ్జామ్.
Okay.
ఒక ఉద్యోగానికి పదివేల మంది ఇరవై వేల మంది పోటీ పడుతూ లక్షల మంది పోటీ పడుతున్న సమయంలో మెరిట్ క్యాండిడేట్స్ రావాలని ఎటువంటి పొరపాట్లు జరగకుండా సిలబస్ కి అనుకూలంగా లాజికల్ గా రీజనింగ్ తో క్వశ్చన్లు ఇవ్వడం, ముఖ్యంగా టీచర్లకి డిఎస్సి అనేది ఒక వాళ్ళకి ఐఏఎస్ కన్నా ఎక్కువ.
Okay. ఓకే. అవును.
అలాంటి దానిలో పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి అంటే వాళ్ళు రెండు రెండు ఒకటి సరిగా మూల్యాంకనము, సరిగా వాళ్ళు ఒక సిస్టమేటిక్ అనాలిసిస్ గా పరీక్ష బోర్డుని సైంటిఫిక్ గా చేయకపోవడం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. లేదు నిర్లక్ష్యం, అంటే ఆ ఏమైతుంది ఏదో ఎగ్జామ్ కదా అన్నట్లు నిర్లక్ష్యం అన్న కావాలి. లేదు అంటే మీరు అన్నట్లు ఏమన్నా పొరపాట్లు జరిగి ఏమన్నా తప్పిదం జరిగి లేకపోతే ఎవరికైనా న్యాయం చేయాలని ఇట్లా చేసిర్రా, మరి ఇంత కాంట్రవర్సీ, ఇంత వివాదం అయ్యి ఇంత గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న డిఎస్సి ఎగ్జామ్ పంతొమ్మిది క్వశ్చన్లు, ఇప్పుడు ఒకటో రెండో అంటే అనుకోవచ్చు మనం.
అవును. అవును.
పంతొమ్మిది క్వశ్చన్లు అంటే ఒక మార్క్ తోటి ఉద్యోగం రావాల్సిన వాడు నిరుద్యోగం అవుతాడు, నిరుద్యోగి ఉద్యోగం అవుతాడు.
అవును.
హాఫ్ మార్క్ తో పాయింట్ ఫైవ్ మార్క్ తో కూడా ఈ రోజుల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ఇలాంటి పొరపాట్లు జరిగితే తప్పకుండా దాని వెనకాల ఏదో కుట్ర ఉంటది అనుకోవాలి.
అవును.
దీనికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలి. ఆ ఎగ్జామ్ పేపర్ సెట్ చేసిన వాళ్ళైనా లేకపోతే ఎగ్జామ్ పేపర్ లో పంతొమ్మిది క్వశ్చన్లు ఎందుకు రిపీట్ అయినాయి అనే దాని మీద కూడా.
రెండు అన్నా
ఇప్పుడు ఒక్క మార్క్ అనేది జీవితంలో కోల్పోయిన వాళ్ళకి తెలుస్తుంది ఒక్క మార్క్ ఎంత ఇంపార్టెంట్ అనేది.
అవును
ఇప్పుడు అకాడమిక్ ఎగ్జామ్స్ అంటే ఇది పెద్ద యూనివర్సిటీ ఎగ్జామ్స్ లేకపోతే డిగ్రీ ఎగ్జామ్స్ అంటే దానివల్ల ఫస్ట్ ఫస్ట్ క్లాస్ డిస్టింక్షన్, దానివల్ల ఉద్యోగాలు కావాలి. ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్ జీవితాల తలరాతలు మారుతాయి కదా.
అవును.
అకాడమిక్ ఎగ్జామ్స్ లో కూడా ఇట్లాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటారు జనరల్ గా.
ఓకే.
అట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది చాలా దురదృష్టకరము, ఇంత బాధ్యత రాహిత్యము, నిర్లక్ష్యం.
అన్న
దీన్ని ఖచ్చితంగా ఎవరైతే ఆ ఎగ్జామ్ పేపర్ సెట్ చేసారో వాళ్ళని ఇంటరాగేట్ చేస్తే తెలుస్తుంది అసలు ఏంటని.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వరుసగా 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 ఎప్పుడైతే నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని అధి అధికారానికి వచ్చినటువంటి ఈ గవర్నమెంట్ వరుసగా వీళ్ళ జీవితాలని వీళ్ళ జీవితాలు నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ గ్రూప్ వన్ సంబంధించిన దాంట్లో ఈ జీవో ట్వంటీ నైన్ తెచ్చి వీళ్ళ జీవితాలు నాశనం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళనే వాళ్ళ జీవితాలు నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ వాళ్ళ గ్రూప్ వన్ సంబంధించిన ఇష్యూ కూడా మీరు బాగా టేకప్ చేసారు కన్నా. సో ఇట్లా వరుసగా ఇట్లా చేస్తుంది. ఇప్పుడు గ్రూప్ వన్ వాళ్ళకి ఏ ఏ రకమైనటువంటి న్యాయం జరిగే అవకాశం ఉందన్న ఇప్పుడు?
ఇప్పుడు రాజ్యాంగం ప్రకారము ఉద్యోగాలలో ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలు వికలాంగులకి అది రొటేషన్ సిస్టమ్ లో న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చట్టబద్ధంగా రావాలి రొటేషన్ సిస్టమ్ ప్రకారం.
ఓకే.
రాజ్యాంగము ఎందుకు రిజర్వేషన్లు కల్పించిందంటే బలహీనంగా ఉన్న వాళ్ళకి అవకాశాలు, సమాన అవకాశాలు, ఈక్వల్ జస్టిస్ ఉండాలని కల్పిస్తే వీళ్ళు ప్రిలిమినరీలో మెయిన్స్ లో కాకుండా డైరెక్ట్ గా తీసుకుంటామంటే కట్ ఆఫ్ మార్క్ చెప్పకుండా ఇప్పుడు ఎస్సీలకు ఎంత కట్ ఆఫ్, ఎస్టీలకు ఎంత, బీసీలకు ఎంత, మహిళలకు ఎంత, వికలాంగులకు ఎంత కట్ ఆఫ్ అనేది తెలిస్తే నాకు ఎందుకు రాలేదు నీకు ఎందుకు వచ్చింది అనేది అర్థం చేసుకుంటారు కదా లాజిక్. ఆ వీళ్ళేమో కొన్ని విషయాల్లో యూపీఎస్సీ చూపిస్తారు, కొన్ని విషయాల్లో స్వతంత్ర బాడీ అంటారు. వీళ్ళకి ఏమైందంటే ఇక్కడ ఖచ్చితంగా అరవై పోస్టులు ఏదైతే పెంచిర్రో ఒక్క రెండు రోజుల్లోనే దాదాపు రెండు లక్షల అప్లికేషన్లు వచ్చినాయంటే ఈ భూమి మీద ఎక్కడ జరగదు అది.
ఓకే.
గ్రూప్ వన్ కి అందరు అప్లై చేసుకునే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ లేకపోతే గ్రూప్ ఫోర్ గ్రూప్ వన్ కి అప్లై చేసుకునేటోళ్ళు సీరియస్నెస్ ఉంటుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళే అప్లై చేసుకుంటారు.
ఓకే.
అట్లాంటిది అరవై పోస్టుల కోసం రెండు లక్షలు, దాదాపు లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల అప్లికేషన్ వచ్చినాయి రెండు రోజుల్లో. అక్కడనే గుడుపుతా ఉంది, ట్రాన్స్పరెన్సీ అనేది లేదు. ఇంతవరకు revanthreddy ప్రభుత్వం ఎనిమిది నెలల్లో నిరుద్యోగులని revanthreddy గారు ఎందుకు కలవలే? మహేందర్ రెడ్డి గారు ఎన్నిసార్లు కలిసినా కూడా నిరుద్యోగులకు అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వట్లే? ఇప్పుడు రకరకాల ప్రశ్నలు లేవనెత్తుతున్నారు వాళ్ళకి నిజంగా.
ఇంకోటి ఏంటంటే అన్న ఇంకోటి ఏంటంటే వాస్తవంగా దాని మీద సిట్ కమిటీ అని గతంలో పేపర్ లీక్ కమిటీ అయింది, దాని బాధ్యులు ఉన్నారు, దానికి సంబంధించిన వ్యవస్థ మొత్తం బయటికి తీస్తామని చెప్పారు కదన్న.
చెప్పండి.
ఆ సిట్ కమిటీ ఏమైనా దాన్ని ఏమైనా డీటెయిల్స్ ఏమైనా మీ దగ్గరకు వచ్చినాయన్న?
ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారు ఎటువంటి తప్పు చేయకపోతే, ఆయన నిజాయితీ గల ఆఫీసర్, సిన్సియర్ ఆఫీసర్ అన్న వ్యక్తి ఎందుకు రిజైన్ చేయాల్సి వచ్చింది? ఎందుకు రిజైన్ చేయమని అడిగారు? మరి ఆ దానిలో దోషులు ఎవరు? పేపర్ లీకేజ్ లో దోషులు ఎవరు? వాళ్ళకి ఏం శిక్ష పడ్డది? లక్షల మంది నష్టపోయారు కదా సంవత్సరాల తరబడి.
ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన సంస్థ అటానమస్ బాడీ దాని స్వయం ప్రతిపత్తి యొక్క విశ్వసనీయత కోల్పోయింది. మరి ఆ గతంలో ప్రభుత్వం పది సంవత్సరాలు నిరుద్యోగులతో ఆడుకుంది, మేము వస్తే నిరుద్యోగ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్పారు కదా. ఎనిమిది నెలల కాలంలో ఎనిమిది నిమిషాల సమయం కూడా ముఖ్యమంత్రికి లేదా? ఇలా ఆంధ్ర లీడర్లను కలుస్తున్నారు, సినిమా యాక్టర్లను కలుస్తున్నారు, కమ్మ సంఘం మీటింగ్లకు పోతున్నారు, ఆంధ్ర రాజుల సంఘాల మీటింగ్లకు పోయి సినిమాల ఫుట్బాల్ ఆడుతున్నారు, క్రికెట్ ఆడుతున్నారు, పొగుడుతున్నారు. కానీ ఏ నిరుద్యోగ త్యాగాలతో అయితే మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి చెప్పిందో, మరి నిరుద్యోగులను కలవడానికి ఎందుకు ముఖ్యమంత్రి గారు ముఖం చాటేస్తున్నారు? ఇప్పుడు డైరెక్ట్ గా ఒక కమిటీ వేయచ్చు కదా, ఒక సివిక్ సొసైటీ కమిటీ వేసి ఓపెన్ గా డిబేట్ పెట్టచ్చు కదా, అసలు ఏంటి నిరుద్యోగులు అడుగుతున్నది ఏంటి, మేము ఎందుకు చేయలేకపోతున్నాం అనేది చర్చ పెట్టచ్చు కదా.
అవును. అవును
అసలు అంటే ఎక్కడైతే డెమోక్రసీలో డిస్కషన్, డిబేట్, డైలాగ్ ఉండదో అక్కడ కాన్స్పిరసీ ఉన్నట్టు అర్థం.
అన్న
ట్రాన్స్పరెన్సీ లేదు కాబట్టి వీళ్ళు నిరుద్యోగులను దూరం పెడుతున్నారు.
అన్న
ఇప్పుడు నేను మా విధానపరమైన నిర్ణయం ఇది, దీనివల్ల మీరు నష్టపోతున్నారు కాబట్టి మేము చేస్తున్నామని మహేందర్ రెడ్డి గారు కానీ, లేకపోతే ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి వాళ్ళు, కోదండరామ్ సార్ లాంటి వాళ్ళు, ఆకునూరి మురళి సార్లు వీళ్ళంతా మాట్లాడేది కదా.
ఓకే.
ఒక కమిటీ వేయమనొచ్చు కదా, గ్రూప్ వన్ మీద ఇంత వివాదం నడుస్తుంది, ఒక కమిటీలో నిరుద్యోగులతోటి ప్రభుత్వం ఎందుకు చర్చలు జరపట్లే?
అవును. ఓకే.
అంటే ఎక్కడైతే చర్చకు అవకాశం లేదంటే అక్కడ కాన్స్పిరసీ ఉన్నట్టు. వాళ్ళకి సంబంధించిన కొంతమంది అభ్యర్థులను దొంగచాటుగా గ్రూప్ వన్ లోకి నియమించుకుంటున్నారు అనేది గత ప్రభుత్వం చూపించింది క్లియర్ గా. కొంతమంది వాళ్ళ వాళ్ళ బంధువులకి, వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళకి గతంలో ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వం రిక్రూట్ చేసుకుందనేది బహిరంగ రహస్యం. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతుంది?
ఓ
గతంలో ఒక ఆయన రావు రావులను పెట్టుకుంటే మేము రెగ్యులర్ రెగ్యులర్ పెట్టుకుంటాం అనుకుంటున్నారా?
ఓకే.
ఇన్ని ఆరోపణలు వచ్చినాక కూడా మహేందర్ రెడ్డి గారు ఎందుకు ఒక ఒక కమిటీ వేయలేకపోయిండు?
ఓకే.
నిరుద్యోగులు ఎవరి పైన కూడా మాట్లాడట్లేదు వాళ్ళు. చాలా మంది మా మిత్రులు వెళ్తే వాళ్ళు మహేందర్ రెడ్డి కలవాడు, ఆడ మెంబర్స్ కూడా పోలీసులతో నెట్టేపిస్తున్నారు.
ఓకే.
గతంలో నేను ఉద్యమంలో ఉన్నప్పుడు మన కమిషన్ చైర్మన్ కూడా కలిసి మాట్లాడేవాళ్ళు.
అవును.
అంటే ఏదో గుడుపుటాన్ని నడుస్తుంది కాబట్టి వాళ్ళు నిరుద్యోగుల్ని కలవట్లేదు, చర్చలు జరపట్లేదు, ట్రాన్స్పరెంట్ గా పెట్టట్లేదు.
ఓకే. సో
దీని దీని మీద ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు, వికలాంగులు నష్టపోయే ప్రమాదం ఉంది.
ఓకే అన్న, thank you, thank you so much అన్న, thank you so much.